ఎన్ టుడే న్యూస్ కి స్వాగతం.
చాట్రాయిలో పన్నెండేళ్ల పాటు తెలుగు పండితుడిగా పనిచేశారు. మరి చాట్రాయిలో సంఘాన్ని ప్రారంభించింది కూడా మన దెందుకూరు దుర్గాప్రసాద్ గారు. కాబట్టి ఆయన మనం ఈ వందేళ్లైన సందర్భంగా ముఖ్య అతిథిగా మరి ఆహ్వానించి మనం వారికి కృతజ్ఞత తెలుపుకున్నాము. అలాగే వారు ఆపస్ అనే ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘానికి మరి అధ్యక్షులుగా పనిచేశారు. మరి ఆయన రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుడిగా కూడా మరి అవార్డుని పొందారు. వీరు గుంటుపల్లిలో నివాసం ఉంటారు. వీరు మరి పారిజాతాలు పారిజాతాలు అనే కథా సంకలనాలు రాశారు. జాతీయ స్థాయిలో ప్రశంసా పత్రాన్ని పొందారు. అలాగే మణికిరణాలు అనేటటువంటి మరి కథను కూడా రాశారు. మరి దానికి రాష్ట్ర స్థాయి అవార్డును కూడా పొందారు.
ప్రేమానందం గారు అంటున్నారు. ఆయన ఇంకా కొంతమందిని కలిసి డీఓ దగ్గరికి, మరి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి, నేను ఫుల్లీ క్వాలిఫైడ్, అన్ట్రైన్డ్ అతన్ని ఉంచి నన్ను తీసేశారు. అలా చేయకూడదండి, ఫుల్ క్వాలిఫైడ్ అయినటువంటి గ్రాడ్యుయేట్ ఉంచాలని చెప్పి చెప్పి మొత్తం మీద ఇక్కడే కంటిన్యూ అయ్యాం. సంవత్సరానికి ఊపు చేస్తే పన్నెండు సంవత్సరాలు ఇక్కడే పనిచేశాను. ఆ రోజుల్లో ఎక్కువగా ఈ నరసాపురం, సీతామందిరం, చనుబండ, పోలవరం, మరి అలాగే పర్వతాపురం ఇవన్నీ కూడా విశ్వ హిందూ పరిషత్ పరిచయ కార్యక్రమాలు ఇవన్నీ చేసేవారు. ముఖ్యంగా ఏంటంటే మానవ జీవితంలో జాయంతే చ మ్రియంతే చ మాదృశాః క్షుద్రజంతవః పరార్థం బద్ధకక్షాణం తాదృశా ఉద్ధవ కృతః. నాగానందం అనేటువంటి సంస్కృత నాటకంలో శంఖచూడు అంటారు. అప్పుడు జీమూతవాహనుడు అనేటువంటి ఒక మహారాజు, ఈ శంఖచూడు అనేటువంటి వాడు సర్పజాతికి చెందినవాడు ఆయన. అక్కడ ప్రతిరోజు కూడా గరుత్మంతుడు వచ్చి ఒక్కొక్క సర్పజాతికి చెందినటువంటి వాడిని అక్కడ కొండ మీద పడుకోబెడితే అతను వచ్చి గరుత్మంతుడు తినిపోతూ ఉండేవాడు. అటువంటి పరిస్థితిలో జీమూతవాహనుడు అప్పుడే కొత్తగా పెళ్ళి బావమరిదితో కలిసి వనవిహారానికి వచ్చాడు. వచ్చేటప్పటికి ఒక తల్లి కొడుకు కావలించుకొని ఏడుస్తున్నారు, ఇంకా ఇది ఇవాళ చివరి రోజు, ఇక మనకి ఏమైపోతుందో అని చెప్పి బాధపడుతున్నారు. అప్పుడు ఈ జీమూతవాహనుడు కొత్తగా పెళ్ళైనటువంటి భార్యను చూడకుండా చాలా దయార్ద్ర హృదయుడు ఆయన. ఆయన ఏం చేశాడంటే, నాయనా మీరు ఏడవద్దమ్మా, మీ పిల్లవాడి బదులు నేను పడుకుంటాను గరుత్మంతుడికి ఆహారంగా, అంతే నన్ను క్షాణం పరసేవ చేస్తూ సంఘసేవ చేస్తూ ఇతరుల ప్రాణాలను రక్షించేటువంటి మీ పోటీ వారి యొక్క జన్మ సార్థకమైంది. తాదృశా ఉత్తవకృత అంటారు.
అట్లాగే సంఘాన్ని స్థాపించింది డాక్టర్ హెడ్గేవార్, డాక్టర్ జీ అంటారు. ఆయన పూర్వీకులు మన తెలుగువారే, మహబూబ్నగర్ జిల్లాకు చెందినవారు, తాత ముత్తాతలు. ఆయన కూడా దేశం కోసం పనిచేశాడు. అఖండమైన దేశభక్తుడు, జన్మతః దేశభక్తుడు. ఆ జన్మ దేశభక్తులు అంటే మా నాన్నగారు కాంగ్రెస్లో పనిచేసి ఉప్పు సత్యాగ్రహంలో అరెస్ట్ అయినారు, కొంతకాలం అనుభవించారు. ఆ ఉత్సాహ ఉద్రేకాలు, దేశభక్తి నాకు కూడా వచ్చాయి. అయితే పది పదకొండు సంవత్సరాల వయస్సులో విక్టోరియా మహారాణి యొక్క జన్మదినంలో అందరికీ విద్యార్థులకి లడ్డు పంచిపెట్టారు. లడ్డు పంచిపెట్టారు. పది సంవత్సరాల వయసు అంటే ఏమంత జ్ఞానం ఉంటుంది? కానీ అప్పటికే మన దేశం ఏంటి, పరదేశం ఏంటి, మనం ఎందుకు ఇది తీసుకోవాలి అనేటువంటి మంచి సదాభిప్రాయంతో నేలకేసి కొడితే అందరూ ఆశ్చర్యపోయినారు. అటువంటి దేశభక్తులు ఆయన. ఆ తర్వాత డాక్టరు కోర్సు పూర్తి చేశారు. ఆయనకు నిరంతరం కూడా నాయకులతో సంబంధం ఉండేది. గద్దర్ పార్టీతోటి, తీవ్రవాద సంస్థలు వీటందరితో కూడా పరిచయం చేసుకుంటూ వాళ్ళని మాట్లాడుతూ వాళ్ళతో మాట్లాడుతూ చివరికి గాంధీజీని కూడా అనేకసార్లు ప్రశ్నించారు. మనం స్వతంత్రం కోసం పనిచేస్తున్నాము, చేసేటప్పుడు తర్వాత మనం ఏం చేయాలి అది అంతా ఇప్పుడు మనం చెప్పలేము, తర్వాత ముందు స్వతంత్రం కావాలన్నారు. కానీ ఆయన ఉద్దేశం ఏంటంటే మన శరీరంలో రక్తం చెడిపోయినప్పుడే మనకి జ్వరం వస్తుంది. అంటే మనలోనే ఐక్యత లేదు, హైందవ ఐక్యత సాధిస్తేనే ఈ దేశం మనుగడ సాగుతుంది అనేటువంటి నమ్మకంతో ఒక నలుగురు ఐదుగురు స్వయం సేవకులతో పంతొమ్మిది వందల ఇరవై ఐదు విజయదశమి నాడు సంఘ స్థాపన చేశారు. అంతక్రితం ఆయన కాంగ్రెస్లో కూడా యాక్టివ్గా పనిచేశారు. కొంతకాలం నాగపూర్ కాంగ్రెస్ సెక్రటరీగా ఉన్నారు. అటవీ సత్యాగ్రహాన్ని కూడా నిర్వహించారు. అది ఇది చేస్తూ ఉండేవాడు. అప్పుడు ఏంటి నలుగురు విద్యార్థులను నలుగురు పిల్లల్లో పెట్టుకుని కాసేపు ఆడుకోవటం, కాసేపు పాడుకోవటం, సాయంకాలం ఒక గంట వెళ్ళిపోవటం, ఏంటి కార్యక్రమం అనేటువంటి ఉద్దేశంతో ఆయన్ని కొంతమంది అవహేళన చేశారు. ఏం చేసినా సరే నమ్మిన సత్యాన్ని, నమ్మిన ధర్మాన్ని, నమ్మిన నీతిని వ్యాప్తి చేస్తూ అనేక రాష్ట్రాల్లో ఆయన ఉండగానే సంఘం ప్రారంభమైంది. రాష్ట్ర హెడ్ క్వార్టర్స్, జిల్లా హెడ్ క్వార్టర్స్. మనకు నూజివీడు కూడా ఫస్ట్ మనకి సంఘాన్ని తీసుకొచ్చింది ఎంఆర్ అప్పారావు గారి తండ్రి. ఆయన పేరు నాకు గుర్తు రావట్లే. ఆయన సంఘాన్ని తీసుకొచ్చారు. ఆయన కూడా వ్యాప్తి చేసి పనిచేశారు. అంటే రాజుగా ఉన్నవాడు ఆయన, ఆయన చెబితే ఎందుకు వినరు? అందుకే నూజివీడులో స్వయం సేవకులు ఎక్కువ. సంఘ కార్యాలయం ఉంది నూజివీడులో, తెలిసిన సొంత కార్యాలయం సంఘానికి నూజివీడు. ఒక దాత రెండు వేల గజాల స్థలం ఇచ్చారు. ఇస్తే అక్కడ కట్టారు. మనకు మైలవరం పోయే దోవలో తాలూకా ఆఫీస్ అవతల ఉంటుంది. ఆయన కొడుకు ఎంఆర్ అప్పారావు గారు.
జమీందారు గారు అబ్బాయి, ఆయన కాంగ్రెస్లో ఉండేవాడు. ఆయన ఏం చేశారు, ఈ రాష్ట్రీయ స్వయం సేవక సంఘం బాగా బలపడుతున్నది, వాళ్ళ మాదిరిగా మనం కూడా చేద్దామని చెప్పి డిఎస్ఎస్ అని పెట్టారు, దేశీయ స్వయం సేవక సంఘం. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పనిచేసింది. ఇక్కడ మాతృభూమి మీద మమకారంతో మన ఆ భూమి మీద ఆడుకుంటూ, ఆ భూమి మీద పాడుకుంటూ, ఆ భరతమాతకి అంకితం అవ్వాలనేటువంటి పటిష్టమైన భావన ఉంటే కానీ ఏసీ ప్రొఫెసర్ ఆయన సైన్స్ అందులో. వీళ్ళందరూ కూడా చాలామంది విద్యావంతులు, ఉన్నతమైనటువంటి భావాలతో సంఘాన్ని వ్యాప్తి చేశారు. ఆయన కూడా ఎనభై డెబ్బై మూడు డెబ్బై మూడు వరకు ఉన్నారు కాలగతం చేత్యా. ఆయన కాలంలో సంఘం యొక్క సిద్ధాంతము ఆదర్శం బాగా వ్యాప్తి. ఆ తర్వాత డాక్టర్ బాలాసాహెబ్ దేవరస్ గారు వచ్చారు. ఆయన ఎలా ఉండేవాడంటే మేము గుంటూరులో శిబిరంలో చూసాం, ఎర్రటి జామ పండు పండినట్టుగా ఉండేవాడు. కానీ స్పీచ్ వింటే నిప్పులు కక్కేవాడు అన్నమాట. ఎల్లగానే మాట్లాడేవాడు, నిప్పులు కక్కేవాడు. అలాగా ఆయన కాలంలో ఏం జరిగిందంటే సంఘ స్థాపన, వ్యాప్తి, సంఘ విస్తరణ, సంఘంలో సేవా కార్యక్రమాలు ఎక్కువగా బాగా దేవస్థలో వార్తలు రావు, ఎక్కడ ఎవరిని అరెస్ట్ చేస్తున్నారో తెలియదు. ఆ విధంగా దేశమంతా కూడా చీకటి అమ్ముకుంది. అటువంటి పరిస్థితుల్లో మేము కూడా రహస్యంగా వందే మాతరం, ఎక్స్రే పత్రికలు పంపడం, ఎక్కడో నూజివీడో విస్సన్నపేట వెళ్ళి ఆ పత్రికలు తీసుకొని ఆ కవర్లో పెట్టి సత్యనారాయణ గారికి, ఐబీ వెంకట్రావు గారికి, అప్పుడు వాళ్ళు ప్రెసిడెంట్లుగా ఉన్నారు, వాళ్ళకి పంపించేవాళ్ళు. వెనకాల అడ్రస్ ఉండేది కాదు. మొత్తానికి దేశంలో ఉన్నటువంటి వాక్ స్వాతంత్ర్యాన్ని, సభా స్వాతంత్ర్యాన్ని అన్నింటినీ హరించినటువంటి ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా సంఘ స్వయంకులు స్వయం సేవకులు ముందుగా నిలిచి పోరాడారు. మరి ఆయన జయప్రకాష్ నారాయణ వీళ్ళంతా కూడా, ఆయన కూడా గొప్ప దేశభక్తుడు. ఆయన అపర శివాజీ అన్నారు. ఎప్పుడూ ఇంకా ఒక నెల రోజుల్లో ఎమర్జెన్సీ ముగిసిపోతుందనగా అప్పటికే కొంచెం కొంచెం సభా స్వాతంత్ర్యము, అక్కడక్కడ హాల్లో మీటింగ్ పెట్టుకోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో మేము కూడా ఈ పని చేస్తున్నామని మేము కాగితాలు వెళ్ళి కాగితాలు పెడితే ఒకసారి ఎంక్వైరీకి వచ్చారు. అదృష్టవశాత్తు మనకి ఇక్కడ ఎడ్యుకేషన్ ఆఫీసులు సంఘ సైన్స్ ఆయన ఆయనే విచారణకు వచ్చారు. వచ్చి ఆయన ఏమటువంటి చేయట్లేదు, రాత్రిపూట పెట్టారు వీళ్ళు, కరపత్రాలు పంపుతున్నారు అని చెప్పి రిపోర్ట్ పంపించారు. కానీ మళ్ళీ అప్పుడు రాజకీయ నాయకులు ఊరుకోగా మళ్ళీ కాగితాలు పెట్టారు. పెట్టిన.